Hello yes, welcome to our Politikos Vinodam channel. So ఇవాళ మన god of masses Balayya Babu Daaku Maharaaj అయితే రిలీజ్ అయిపోయింది. ఫ్యాన్స్ అందరూ కూడా మంచి ఖుషిగా ఉన్నారు. ఎందుకంత ఖుషిగా ఉన్నారు? ఎందుకంటే ఆల్రెడీ మనం ట్రైలర్ చూసాం. డాకు మహారాజ్లో చాలా ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్, హీరో హీరోయిన్స్, అలాగే పాప సెంటిమెంట్, చాలా చాలా విషయాలు ఉన్నాయి. సో మరి ఈ సంక్రాంతికి మూవీ ఎలా ఉంది అని లైవ్లో మనం ఫ్యాన్స్తో మాట్లాడి వాళ్ళకి ఏ అంశం బాగా నచ్చింది, ఎవరి క్యారెక్టర్ బాగా నచ్చింది, జై బాలయ్య అనే ఊపి ఎలా ఉంది వాళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం.
చాలా బాగుంది బాలయ్య యాక్టింగ్ కానీ, మాస్ డైలాగులు కానీ, ఇంకా యాక్షన్ అసలు చింపేసిన బాలయ్య. సంక్రాంతి విన్నర్ బాలయ్య అని.
దబిడి దబిడి ఎలా ఉంది?
చాలా బాగుంది, విజువల్స్ గిట్ట అన్ని.
అండ్ మూవీలో కొంతమంది గెస్ట్ పర్ఫార్మెన్సెస్ కూడా ఉన్నాయి కదా, ఎలా అనిపించింది?
బాగుంది, అంతా బాగుంది, చాలా బాగుంది మూవీ.
విజయశాంతి గారు ఎలా అనిపించింది?
అవును, చాలా బాగుంది, బాగుంది.
జనరల్గా వాళ్ళిద్దరిని హీరో హీరోలుగా మనం ఎప్పుడో చూసాం, ఇప్పుడు మళ్ళీ ఆపోజిట్ క్యారెక్టర్స్లో ఎలా అనిపించింది?
చాలా బాగుంది మూవీ అయితే. balakrishna చింపేసిండు అసలు మూవీ.
డబుల్ క్యారెక్టర్ కదా?
కాదు కాదు, Single character.
Balakrishna single character. Okay, అంటే ఆల్రెడీ అఖండ చూసాము, అఖండ వైబ్స్ అండ్
అలాగే ఉంది. మ్యూజిక్ తమన్ అసలు నెక్స్ట్ లెవెల్ బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ అయితే చాలా క్రేజీ ఉంది. సెకండ్ హాఫ్ కొంచెం స్లో అయింది కానీ ఓవరాల్ అయితే చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఎక్కువ అయితే ఏం లేకుండా కానీ వేరే బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం throughout the movie next level ఉంది.
సినిమా బాగుంది.
అంటే సంక్రాంతి విన్నర్ డాకు మహారాజేనా?
పక్కా.
ఏం నచ్చింది అంటే బాలయ్య బాబులో మీకు? అఖండ తర్వాత ఆ వైబ్స్ ఉన్నాయంట కదా సినిమాలో.
ఉన్నాయి. ఇంతకుముందు మామూలుగా అయితే ఎప్పుడెప్పుడు కొద్దిగా ఓవర్ యాక్షన్ అట్లా ఉంటుండే, అసలు ఈ సినిమాలో అట్లా ఏం లేదు.
ఓకే, మీకు ఎలా అనిపించింది?
బాగానే ఉంది.
ఏం నచ్చింది బాగా మూవీలో? ఎలా అనిపించింది?
చాలా బాగుందండి.
అంటే ఏం నచ్చింది మీకు బాగా?
బాలయ్య.
ఎలా ఉంది మూవీ?
బాగుంది బ్రో, యావరేజ్.
యావరేజ్. ఏం నచ్చింది నీకు డాకు మహారాజ్లో?
స్టోరీ నార్మల్గా ఉంది, జస్ట్ బాలయ్య బాబు కోసం చూడడం అంతే. Balayya Babu acting.
Kerala, I really love the movie. Props to the whole team.
Most in Daaku Maharaaj?
The full action scenes was amazing. The vibe is quite immaculate. Was really good. Thank you very much.
అన్న మీకు ఎలా అనిపించింది?
జై Balayya, super and super super blockbuster.
నచ్చింది బాగా దీంట్లో? Like Thaman music.
Thaman music.
Thaman BGMs బాగా నచ్చింది.
బీజిఎం చాలా బాగుంది.
దబిడి దిబిడి సాంగ్
బాగుంది.
బాలయ్యబాబు సినిమా సంక్రాంతి ఇంకేంటి, బ్లాక్ బస్టర్ కాంబినేషన్.
అంటే లైక్ భగవంత్ కేసరి అండ్ అఖండ తర్వాత ఆ మంచి ఆ లెవెల్ ఉందా పర్ఫార్మెన్స్ బాలయ్య బాబు గారిది?
బాలయ్య బాబుది గ్రోత్ పెరుగుతూనే ఉంటుంది కానీ ఎప్పుడూ తగ్గదు.
ఓకే, అంటే యూత్ కి బాగా కనెక్ట్ అయ్యే
Family audience, youth, everywhere, mass audience, A BC అన్ని సెంటర్లోనూ బాలయ్య బాబుకి ఎప్పుడు ఫ్యాన్స్ కనెక్ట్ అయి ఉంటారు. బొమ్మ బ్లాక్ బస్టర్ అంత సంక్రాంతి బాలయ్య బాబు.
ఓకే, ఎలా ఉంది Daaku Maharaaj?
Sexy Balayya Baba sexy.
Okay, అంటే ఊర్వశి రౌతేలా దబిడి దిబిడి సాంగ్ కానీ లేదంటే మిగతా
ఓవరాల్ సూపర్, అన్ని సూపర్ ఉన్నాయి, ఫుల్లీ ఎంజాయ్డ్.
అన్న మీకేం నచ్చింది?
బాగుందన్న, బాగుంది, గట్టి ఉంది.
విన్నర్ బాలయ్య బాబు బాగా,
అల్లాడిచ్చాడు మామూలుగా లేదు. ఈ మిక్స్డ్ టాక్ ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తున్నారు. అంటే అసలు సినిమా అంటే ఏం కావాలో ఎవరికి అర్థం కావట్లేదు బేసిక్గా. ఫస్ట్ వాళ్ళకి ఏం కావాలా, ఏం చూడాలి ఏంటనేది.
సినిమాని సినిమా చూడాలి అంతే.
ఓకే,
అలా చూస్తే బాగానే ఉంటుంది అంత.
అంటే వేరే వాళ్ళతో కంపేర్ చేయకుండా మూవీని మూవీలా చూసి story.
చూస్తే సరిపోయిద్ది.
Okay
అందులో బాలయ్య బాబు గారి ఇది కానీ, మేనరిజం కానీ, ఆ స్వాగ్ కానీ నెక్స్ట్ లెవెల్. డిఓపి మాటకు అసలు బీభత్సం, ఇంకా next level
okay okay, thank you. Babu గారి వైపు Daaku Maharaaj.
మామూలుగా లేదు అసలు.
Okay,
First half ultimate, second half కొంచెం డల్ అయింది కానీ బట్ అదిరిపోయింది సినిమా మాత్రం. తమన్ బాబాయ్ బీజిఎం ఇరగ తీసాడు అసలు, సీట్లు షేక్ అవుతున్నాయి అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి.
దబిడి దిబిడి ఎలా ఉంది లోపల?
దబిడి దిగిడి సాంగ్ మరి బయట వైరల్ అయినంత వల్గర్గా ఏం లేదు, బట్ సినిమాలో చాలా బాగుంది. ఆ సాంగ్కి మంచి వైబ్ వచ్చింది.
ఫ్యామిలీ మొత్తంతో వచ్చినట్టున్నారు సినిమా చూడటానికి.
అసలు అదిరిపోయింది. మా పిల్లలు కూడా జై బాలయ్య జై బాలయ్య అని గోలగోల చేశారు అసలు.
ఎలా ఉంది movie? Do like?
Ultimate.
Ultimate. నీకు నచ్చిందా?
చాలా బాగుంది.
బాగుందా? ఏం నచ్చింది?
హా, బాగుంది.
ఫైట్సా, సాంగ్సా, డాన్స్లా?
Everything.
Everything. Okay, thank you. అంటే ఏం నచ్చింది మీకు Daaku Maharaaj లో బాగా?
బాగా నచ్చింది అంటే ఆయన యాక్టింగ్ బాగా నచ్చింది, చాలా బాగా.
బాగా నచ్చింది. అంటే సెకండ్ హాఫ్ కొంచెం స్లోగా ఉంది అని చెప్పేసి.
లేదు లేదు, చాలా బాగుంది. సెకండ్ హాఫ్ బాగుంది.
ఎలా ఉంది Daaku Maharaaj?
సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉందండి.
Okay
balakrishna performance కానీ, బీజిఎం కానీ, ఫైట్స్లో డిఫరెంట్గా చూపించారు. యాక్షన్ సీక్వెన్స్ కూడా. పాప సెంటిమెంట్ 100% వర్కౌట్ అవుతుంది. వింటేజ్ బాలయ్య మళ్ళీ వచ్చాడు. నేను కూడా లారీ డ్రైవర్నే అన్నప్పుడు థియేటర్ రెస్పాన్స్ ఒక్కసారిగా ఊగిపోయింది ఇంకా.
ఓకే
సో ప్రిడిక్టబుల్ అనుకుంటుంటారు కానీ కథని అది ట్విస్ట్తో అన్ప్రిడిక్టబుల్ అనిపిస్తుంది అందరికీ.
ఓకే,
సో ఎక్స్ట్రాడినరీగా ఉంది. సంక్రాంతి విన్నర్ మా బాలయ్య బాబే. జై బాలయ్య.
అంటే లైక్ దీంట్లో ఆల్రెడీ ప్రజ్ఞ జైస్వాల్ ఉన్నారు, అఖండ క్యాస్ట్ ఉంది. సో ఎలా అనిపించింది?
ఎస్, వాళ్ళ కాంబోనే హైలైట్ కాంబో. వాళ్ళ కాంబో చాలా బాగా వర్కౌట్ అయింది సినిమాలో. మీరు అఖండ తర్వాత ఆ కాంబినేషన్ని చాలా బాగా ప్రజెంట్ చేశారు బాబీ కొల్లి. బాలయ్య అంటే ఓన్లీ డైలాగ్స్ కాదు, బాలయ్య అంటే ఎమోషనల్ కూడా. వింటేజ్ బాలయ్యని చూస్తారు ఇందులో. Daaku is back.
So మీకు ఎలా అనిపించింది?
Balakrishna
Super super super.
జై బాలయ్య.
జై బాలయ్య.
Okay,
Balakrishna screen presence as a Daaku Maharaaju it's next level.
Okay, అంటే ఆ అఖండ తర్వాత అంత మంచి పవర్ఫుల్ క్యారెక్టర్.
అంటే ఆ ఇంపాక్ట్, అఖండ ఇంపాక్ట్, ఇది అఖండ తర్వాత అంచమంత impact. Screen presence wise, body language wise Balakrishna extraordinary impact ఉంటుంది.
Okay, thank you. ఎలా ఏం నచ్చింది మీకు Daaku Maharaaj లో బాగా?
బాగుంది మూవీ, బాగుంది. మూవీ బాగుంది.
లైక్ పాప సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయిందని చెప్పేసి అంటున్నారు.
అవును, కానీ మూవీ చూస్తే చాలా బాగుంది.
చాలా బాగుంది. అంటే ఫస్ట్ హాఫ్ బాగా హైలైట్ అయింది, సెకండ్ హాఫ్ కొంచెం స్లోగా ఉంది అంటున్నారు.
అదే లేదు, బాగుంది.
బాగుంది.
బీజిఎం బాగుంది.
బ్రో మీకేం బాగా నచ్చింది?
బాగుందన్న సినిమా బాగుందన్న.
వింటేజ్ బాలయ్య లుక్స్ అంటే
అంటే సింపుల్గా చెప్పాలంటే సినిమా అయితే అదిరిపోయింది. ఫ్రాంక్గా బాలయ్య బాబు అదిరగొట్టాడు. సింపుల్గా టెడ్డీ అన్న ఇరగదీశాడు, తమన్ అదిరిపోయింది.
ఓకే ఓకే,
అండ్ పాప క్యారెక్టర్ ఏదైతే ఉంటుందో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అదిరిపోయింది అసలు సినిమా. అంటే మనం పోల్చుకుంటే అన్ని సినిమాల కంటే Daaku Maharaaj డాకు అనిపించాడు.
ఏం నచ్చింది Daaku Maharaaj లో బాగా?
Daaku Maharaaj లోన Balayya one man show and Thaman ఎక్కిన డ్యూటీ బీజిఎం, అది రజనీకాంత్కి బక్కోడు బాలయ్య గారికి బండోడు అని అన్నారు కదా, అది బాగా అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేశాడు, అది ప్రూవ్ చేసుకున్నాడు.
Okay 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 అంటే సాంగ్స్ ఎట్లా ఉన్నాయి దీంట్లో? లైక్ మనకి యూట్యూబ్లో ఆల్రెడీ చాలా ట్రెండ్ అయిపోయింది దబిడి దిబిడి, అది ఎలా అనిపించింది?
దబిడి దిబిడి సాంగ్ మూవీ పరంగా ఫుల్ లెంత్ చూస్తే చాలా సాటిస్ఫై అవుతాం. అందులో చాలా సర్ప్రైజెస్ ఉన్నాయి దబిడి దిబిడి సాంగ్లో కూడా, కొన్ని గెస్ట్ సర్ప్రైజెస్ ఉన్నాయి సాంగ్లో.
ఓకే
అండ్ ఎనర్జీ లెవెల్స్ కానీ అసలు ఎవరు పెట్టే ఎఫర్ట్స్ వాళ్ళు కంప్లీట్ ఎఫర్ట్స్ పెట్టారండి, ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎఫర్ట్స్ పెట్టారు.
ఓకే, అది సంక్రాంతి ఉన్నారు బాలయ్య బాబేనా?
సంక్రాంతికి వస్తున్నాం రాని అంటే దాన్ని బట్టి డిసైడ్ అవుదాం.
అచ్చా, okay,
నాకు తెలిసి ఇద్దరు పంచుకుంటారు అనుకుంటున్నా ఈ సంక్రాంతిని, ఇద్దరు వెంకటేష్ బాలయ్య పంచుకుంటారు, పక్కా పంచుకుంటారు.
Balayya Babu. Okay, thank you.
చాలా బాగుందన్న. balakrishna గారు యాక్షన్ కుమ్మేశారు, Thaman music, Bobby గారు డైరెక్షన్, అందరికీ చాలా జస్టిఫైడ్ రోల్స్ ఇచ్చారు.
Okay okay okay
సూపర్ హిట్ సినిమా సంక్రాంతికి.
bro, మీకు ఎలా అనిపించింది?
బాగుంది, బాగుంది, చాలా బాగుంది. తమన్ మాత్రం విరగదీశాడు.
Okay
Balayya Babu always one man show, but Thaman was the hero actually.
okay, Heroines ఎలా ఉన్నారు? ఊర్వశి రౌతేలా ఎలా ఉంది?
గుడ్, బాగా
బాగానే ఉంది.
అందరికీ మంచి రోల్స్ ఇచ్చారు.
అందరికీ రోల్ వచ్చాయి, అందరి రోల్ బాగుంది.
బాగుందన్న సినిమాకి. సంక్రాంతికి ఫ్యామిలీ అంతా వచ్చి చూడొచ్చు తప్పకుండా, చాలా బాగుంది.
ఓకే,
బాగుంది సినిమా, చాలా చాలా బాగుంది.
ఎలా అంటే సంక్రాంతి ఉన్నారు Daaku Maharaaj అనుకోవచ్చా?
ఎందుకు ఇంకా వెంకటేష్ ఉన్నాడు కదా, వెంకటేష్ రావద్దా ఇంకా?
ఇంకోటి ఉంది కదా, వెంకటేష్ సినిమా చూసిందా చెప్పొచ్చు.
ఓకే, so మీకు ఏం నచ్చింది బాగా final Balakrishna One man Balayya.
Cinema one man show Balayya.
Bro, మీకు ఎలా అనిపించింది?
మంచి ఫ్యామిలీ సెంటిమెంట్ ఉంది అండ్ బాలయ్య ఫ్యాన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు.
నా జై బాలయ్య బొమ్మ బ్లాక్ బాస్టర్. సంక్రాంతి విన్నర్ ఎవరంటే జై బాలయ్య. గోర్లు తీసినంత ఈజీతో గొంతులు కోసేస్తా. నా బ్లాక్ బాస్టర్ సినిమా అయితే సంక్రాంతి విన్నర్ అయితే బాలయ్యే. జై బాలయ్య. వార్నింగ్ సచ్చేవాడు కాదురా, సంపేవాడు ఇవ్వాలి. అన్న సినిమా అయితే బ్లాక్ బాస్టర్ సంక్రాంతి విన్నర్.
బాగుందండి, చాలా బాగుంది సినిమా.
ఏం నచ్చింది మీకు Daaku Maharaaj బాగా?
balakrishna చాలా బాగా యాక్టింగ్ చేశాడు.
ఓకే, అంటే
కథ బాగుంది, స్టోరీ బాగుంది, songs బాగుంది.
Cinematography, story line and first హాఫ్కి second హాఫ్కి అతను క్లైమాక్స్ని ఫస్ట్లో చూపించడం చాలా బాగా చూపించాడు.
దబిడి దిబిడిలో చాలా గెస్ట్ అపియరెన్సెస్ ఉన్నాయి అంట కదా, ఎలా అనిపించింది?
ఉన్నాయి మన రాకేష్ మాస్టర్ వాళ్ళు ఇద్దరు ఉన్నారు, మీరు సినిమా చూడండి, బాగుంది అది.
ఎవరు వస్తారు నీకు ఎందుకురా?
ఓకే, ఎలా అనిపించింది మూవీ?
జై బాలయ్య.
చాలా బాగుంది.
ఏం నచ్చింది మూవీలో బాగా?
First time Balayya, only Balayya కాకుండా స్టోరీ అవి కూడా చాలా బాగున్నాయి.
Okay,
And action scenes, first of all Thaman of course, BGM
అంటే దబిడి దిబిడి సాంగ్లో చాలా గెస్ట్ అపియరెన్సెస్ ఉన్నాయి అంట కదా,
ఉన్నాయి. బట్ ఆ సాంగ్ కన్నా ఇంకా మిగతా స్టోరీ అదంతా చాలా బాగుంది.
ఇంకా బాగుంది. బ్రో, మీకు ఎలా అనిపించింది మూవీ?
సేమ్ అంతే, విజువల్స్ ఎక్సలెంట్ ఉన్నాయి.
ఓకే
తమన్ బీజిఎం అంతా బాలయ్య
okay, complete family entertainer Daaku Maharaaj.
అంతే.
Okay, మీకు ఎలా అనిపించింది?
బాగుంది, ఎంటర్టైనింగ్ అనిపించింది, క్యారెక్టర్స్ ఇంట్రెస్టింగ్ ఉన్నాయి, మ్యూజిక్ బాగుంది, హ్యాపీ.
ఓకే ఓకే, అంటే ఈ సంక్రాంతికి అందరూ హ్యాపీగా చూడొచ్చు Daaku Maharaaj.
చూడొచ్చు.
అనిపించింది మూవీ? గుడ్. ఏం నచ్చింది నీకు బాగా? అయ్యో, మీకు ఎలా అనిపించింది అండి?
ఫైటింగ్స్.
సో గుడ్ అండి. Fightings, action, Balayya Babu action చాలా బాగుంది.
అంటే complete family entertainment అనుకో, Sankranti పండగకి బాగా ఎంజాయ్ చేయొచ్చు.
Yes, of course. యా, మళ్ళీ ఎంజాయ్ చేసి సంక్రాంతి పండుగకి బాలయ్య బాబు మళ్ళీ కొట్టాడు.
అనిపించింది మూవీ?
బ్లాక్ బస్టర్ సెకండ్ హాఫ్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది.
Okay
climax fight, interval fight కానీ చాలా బాగా తీశారు.
okay ఓకే.
50 days పక్కా.
అంటే డబ్ల్యూడబ్ల్యూలో చాలా గెస్ట్ పర్ఫార్మెన్సెస్ ఉన్నాయంట కదా?
అవును, శేఖర్ మాస్టర్ ఇంకా డైరెక్టర్ బాబీ కొల్లి గారు ఇద్దరు ఉన్నారు దాంట్లో.
ఓకే, సో మంచి ఎంటర్టైనరా ఇది?
బ్లాక్ బస్టర్ ఫ్యామిలీ ఎంటర్టైనర్, చాలా బాగుంది మూవీ, అందరు చూడాలి తప్పకుండా.
ఓకే, ఎలా ఉంది?
చచ్చేవాడు ఇవ్వకూడదు వార్నింగ్, చంపేవాడు ఇవ్వాలి వార్నింగ్. సూపర్ ఉంది. ఫుల్ మీల్స్ తిన్నట్టు ఉందండి, అంత సాటిస్ఫాక్షన్ ఉంది సినిమా మాత్రం.
ఓకే, కంప్లీట్ గా అసలు అంటే ఆ సాంగ్ ఎలా ఉంది? ఊర్వశి రౌతేలా song.
Song excellent, అది అదిరిపోయింది. ఆ చిన్న బిట్టు కట్ చేశాడు, రెండు చేతులతో గుద్దేది, అది మాత్రం ఎడిట్ చేసి వేరే మార్చాడు.
Okay okay
అసలు ఇప్పుడు సాంగ్ థియేటర్లో తప్పు పట్టేదానికే లేదు, full enjoy చేస్తున్నారు, అసలే లేసి ఎగురుతున్నారు.
okay
చాలా బాగుందండి.
okay.
అసలు Bobby Deol screen presence super ఉంది, taking super, photography super, background దంచేశాడు నందమూరి తమన్. ఇంకా సినిమా చాలా బాగుందండి.
ఏం నచ్చింది మీకు మూవీలో బాగా?
Super super.
అరే ఏం నచ్చింది అంటే డాన్స్ లా, సాంగ్సా, బీజిఎమ్మా?
ఎంటైర్ సినిమా చాలా బాగుందండి.
సినిమా చాలా బాగుంది. ఆ బేబీ క్యారెక్టర్ ఎలా అనిపించింది?
వెరీ వెల్, చాలా బాగుంది.
Baby character super.
నీకేం నచ్చిందిరా సినిమాలో? డాన్స్ లా, సాంగ్సా, ఫైట్లా?
ఫైటింగ్స్.
ఫైట్స్. సార్ మీకు ఎలా అనిపించింది?
ఈ బాక్స్ ఆఫీస్ తిరగరాస్తుంది.
ఓకే, అంటే మనకి ఓకే, అంటే బీజిఎం కానీ ఫైట్స్ మొత్తం
చెతకొడిచారు అన్నీ సమస్తం, ఎవ్రీథింగ్, టేకింగ్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, అసలు ఇంటర్వెల్ వరకు బిట్ అవుతే సింహం నక్కల మీద పడితే వారు కాదు, హంటింగ్.
వేరే లెవెల్. ఓకే, డైలాగ్స్ కూడా బాగా పవర్ఫుల్గా ఉన్నాయి కదా,
చాలా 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 బాగుంది, ఎక్స్ట్రాడినరీ ఉంది movie. This will create festival.
Craze ఉందా?
Thaman Ted అన్నా
కొట్టాడు.
బాగా.
Music, acting, elevation crazy ఉందన్న మూవీ.
okay okay ఓకే. అంటే గెస్ట్ అపియరెన్సెస్ కూడా ఉన్నాయి అంటున్నారు కదా, ఎలా అనిపించింది?
అవన్ ఎందుకన్నా మా బాలయ్య అన్న అన్నాడు,
బాలయ్య కోసం వెళ్ళామన్నా. అంటే సంక్రాంతికి మంచి ఓకే
మంచి విన్నారన్న.
బాగుంది మూవీ, బాగుంది. రియల్ పొంగల్ ముందే వచ్చింది, చాలా బాగుంది, ఎక్సలెంట్.
ఓకే.
బాబాయ్ బాలయ్య యాక్టింగ్.
బాగుందండి మూవీ, బాగుంది.
ఏం నచ్చిందండి మూవీలో మీకు బాగా?
balakrishna, తమన్ అంతే, balakrishna మ్యూజిక్.
బాలయ్య బాబు అంతే. ఓకే, మీకేం నచ్చింది?
balakrishna.
balakrishna గారు. మీకేం నచ్చిందండి?
balakrishna అండి.
అంటే ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
ఫస్ట్ హాఫ్ అసలు సూపర్ ఉందండి, సెకండ్ హాఫ్ కొంచెం okay okay, but overall okay అండి. balakrishna కోసం చూడొచ్చు సినిమా.
అంటే సంక్రాంతికి మంచి మూవీ దొరికింది అనమాట.
సంక్రాంతి బ్లాక్ బస్టర్ ఇదే అండి, సూపర్ అసలు.
ఓకే, ఎలా ఉందండి మూవీ Daaku Maharaaj?
చాలా బాగుంది.
అంటే balakrishna గారి మూవీస్ అంటే మన సంక్రాంతికి అల్టిమేట్ గా ఉండిపోతాయి. ఈ Daaku Maharaaj ఎలా అనిపించింది?
సూపర్ Super hit.
మీకేం నచ్చింది Daaku Maharaaj?
డైలాగ్స్ నచ్చాయి బాగా.
డైలాగ్స్ అంటే డాన్సులు నచ్చలేదా?
డాన్సులు కూడా నచ్చాయి, డాన్సులు కూడా నచ్చాయి.
డబ్ల్యూడబ్ల్యూ అంటే స్టోరీ పరంగా సెకండ్ హాఫ్ లో కొంచెం లాగుందంటున్నారు, అలా ఏం లేదు,
ఇలా ఏం లేదు, మంచి ఎంటర్టైనర్.
మంచి. అంటే సంక్రాంతికి హ్యాపీగా ఫ్యామిలీతో చూడొచ్చు.
డైలాగ్స్ మాత్రం బాగా నచ్చాయి. డైలాగ్స్ చెప్తాడు, వార్నింగ్ చచ్చేవాడు కాదు చంపేవాడు ఇవాళ.
ఓకే ఓకే. తమన్ మ్యూజిక్ అంతా కూడా
మ్యూజిక్ కూడా బాగుంది.
ఫైట్స్ బాగున్నాయి, డైలాగ్స్ బాగున్నాయి.
Okay
Balayya one man show, Thaman especially he carried the film.
okay
BGM చాలా బాగా కొట్టాడు.
ఓకే.
అంటే లైక్ సాంగ్ దబిడి దిబిడిలో చాలా గెస్ట్ అపీరెన్స్ ఉన్నాయన్నారు, నిజమే?
బాబీ డైరెక్టర్ వచ్చాడు, ఇంకా కొరియోగ్రాఫర్ వచ్చాడు. బాగుంది.
అంటే స్టోరీ ఎలా అనిపించింది? లైక్ సెకండ్ హాఫ్ కొంచెం slow.
మొత్తం ఇట్లా సేమ్ భగవత్ కేసరి స్టోరీ సిమిలర్గా ఉండే, ఉమెన్ ఎంపవర్ గురించి ఎక్కువ స్టోరీ నడిచింది.
Okay
second half చాలా బాగుంది. శ్రద్ధ శ్రీనాథ్ ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది, తన వల్లే స్టోరీ నడుస్తుంది అనమాట.
okay okay
plus హీరోయిన్లు ఇద్దరి కంటే ఊర్వశి రోల్ ఎక్కువ ఉంది చెప్పాలంటే.
okay okay
ఫస్ట్ హాఫ్ అంతా చాలా బాగుంది. డైలాగ్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఎలివేషన్ సీన్స్. ఒక డైలాగ్ ఉంటుంది, వార్నింగ్ పోయేటోడు కాదు చంపేటోడు ఇవ్వాలని, చాలా బాగా రాశారు.
okay
బాలే అసలు మామూలుగా లేదు. సంక్రాంతి విన్నర్ అని చెప్పేచాను. అక్కడ గేమ్ ఓవర్ అయిపోయింది. ఇక్కడ
okay. So మీకు ఎలా అనిపించింది బ్రో?
సేమ్, కానీ సెకండ్ హాఫ్ అంత ఓ క్రేజీ ఏం లేదు, కొంచెం ఫుల్ కొద్దిగా కాదు, అంటే ఫ్లాష్ బ్యాక్ సీక్వెన్స్ మొత్తం ప్రిడిక్టబుల్ ఉంది, అంతా తెలిసిపోయింది.
కొద్దిగా లాగ్, అంటే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ఉంటుంది.
బట్ ఫస్ట్ హాఫ్ మాత్రం చాలా బాగుంది.
ఓకే, సో బ్రో నీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
అంటే చాలా బాగుంది అంటే పర్టికులర్ ఒక పాయింట్ తమన్ మ్యూజిక్ డాన్స్ లా ఏంటి లైక్?
తమన్ మ్యూజిక్ బీజిఎం చాలా బాగా కొట్టాడు అసలు, చాలా బాగా అనిపించింది.
ఓకే,
అదే అన్న, బక్కోడికి రజని, బండోడికి బాలయ్య, ఇది ఫిక్స్ అసలు, జోక్ కూడా కాదు.
అదే ఫిక్స్.
ఇదే ఫాలో అవుతున్నారు అందరూ.
ఓకే.
తమన్ అసలు పెట్టేశాడు ప్రాణం, చాలా కొట్టాడు.
సో అంటే like interval back drop scenes చాలా బాగున్నాయి.
మూవీ చాలా బాగుంది. ఇంటర్వెల్ బ్యాక్డప్ అనే కాదు, స్టార్టింగ్ ఇంట్రడక్షన్ నుంచి బాలయ్య ప్రతి ఒక్క ఎంట్రీ పీక్స్లో ఉంటుంది.
ఓకే
ఒక చెప్పాలంటే బాబీ ఒక కల్ట్ ఫ్యాన్స్ సినిమా తీశాడని చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్క సీను, ఒక ఎలివేషను, ఎస్పెషల్లీ సినిమాటోగ్రఫీ, ఆ కలర్స్ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, సినిమాటోగ్రఫీ చాలా బాగుంది.
ఓకే
బ్యాక్గ్రౌండ్ స్కోర్లో తమన్ ఇరగదీసేశాడు మళ్ళీ ఇంకోసారి.
ఓకే.
హీరోయిన్స్ కూడా మంచి క్యారెక్టరైజేషన్ ఇచ్చారు. చాలా బాగుంది సినిమా.
అండ్ పాప సెంటిమెంట్ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది.
బాలయ్య బాబుకి ఈ మధ్య అది బాగా ఎక్కువ వర్కౌట్ అవుతుంది.
ఓకే
సో ఆ పాప బాలయ్య బాబుకి ఏమవుతుంది అనేది సినిమాలో ట్విస్ట్ కూడా చాలా బాగుంది సినిమా.
ఓకే. ఆ ఊర్వశి రౌతేలా క్యారెక్టర్ కూడా చాలా ఎక్కువగా ఉందని చెప్పి.
ఊర్వశి రోజు అంత లేదు, ఫస్ట్ హాఫ్లో ఒక 20 minutes ఉంటుంది, కానీ it's an important role for yeah.
okay okay. So అయితే ఈ సంక్రాంతికి అందరూ బాగా ఎంజాయ్ చేయొచ్చు అయితే.
చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇదిగో మా పాప చెప్తోంది సంక్రాంతికి బాలయ్య మహారాజ్ అని తనే డిజైన్ చేసుకుంది.
Yes yes, Balayya is మా. ఓకే.
చాలా బాగుందండి.
ఎలాంటి ఎఫెక్ట్ కావాలో, ఎలాంటి ఫైట్ సీన్స్ కావాలో, బాలయ్య బాబు గారిని ఎలా కోరుకుంటారో అన్నీ కూడా బాబీ గారు స్క్రీన్ మీద ఇచ్చిన ఎఫెక్ట్ అయితే మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది. అండ్ తమన్ గారు కొట్టిన బీజిఎమ్స్, ఆర్ఆర్లు ఇవన్నీ కూడా థియేటర్లో మామూలుగా కుక్కలకు తగిలితే సరిపోదు, 4 మేకలు ఎత్తే కానీ బాక్సులు నిలబడవు అనమాట. షేక్ అయిపోయినాయి చెప్పాలంటే.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? దబిడి దిబిడి సాంగ్.
దబిడి దిబిడి సాంగ్ అయితే మాత్రం ఆ ఊర్వశి అనే హీరోయిన్ అయితే మాత్రం చాలా బ్రహ్మాండంగా చేసింది. ఆ సాంగ్ వేసిన సెట్ కూడా చాలా బాగుంది. అంటే రెండు వేరియేషన్ చూపించారు కొరియోగ్రాఫర్ శేఖర్ గారు. అంటే అందులో మనకి కనపడుతూ ఉంటారు బాబీ గారు అండ్ శేఖర్ గారు చిన్న స్టెప్ వేస్తూ ఉంటారు.
Okay
అది చాలా బాగుంది సాంగ్ అయితే మాత్రం, చాలా క్రియేటివిటీగా ఉంది. అంటే బాలయ్య బాబు గారు చేస్తేనే వెళ్తుంది అది, ఇంకెవరు చేసినా నడవదు, గుద్ది పాడేస్తాడు హీరోయిన్ని.
okay okay okay.
4 సినిమాలు రాదు ఇంకా.
ఇప్పటిదాకా మనం ఒక చూసిన ఒక లెక్క balakrishna కెరియర్లా ఇది ఒక మంచి బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. అంటే ఈ సినిమా చూస్తుంటే మనకు ఒక అసలు ఎంత సెంటిమెంట్ కానీ, ఒక యాక్షన్ కానీ, ఒక లవ్ కానీ, అంటే ప్రతి సీన్ చూస్తే మనం ఎంజాయ్ చేస్తాం. అంటే మన balakrishna కెరియర్లో ఒక మంచి మూవీ. అంటే మనం వాటర్ కోసం ఉంది మెయిన్ చెప్పాలంటే, ఒక ఊర్లో నీళ్ళు లేకపోతే ఎంత ఇబ్బంది పడతాం అన్నట్టు ఒక మెసేజ్ ఇచ్చింది డైరెక్టర్ గారు. ముందుగా బాబీ గారికి హ్యాట్సాప్ చెప్పాలి. అంటే ప్రతి సీన్ చూసినా మనం ఎంజాయ్ చేస్తాం, ఇక్కడ బోరింగ్ అక్కడ బోరింగ్ అని ఏం లేదు. తమన్ మ్యూజిక్ దీనికి ప్లస్ పాయింట్ చెప్పొచ్చు. మ్యూజిక్ మాత్రం ఇంతకుముందు అఖండ ఎంత ఘన విజయం సాధించిందో ఈ సినిమా కూడా మళ్ళీ కాంపిటీషన్ కుదిరింది. మళ్ళీ balakrishnaకి మళ్ళీ తమన్ గారికి మ్యూజిక్ చాలా బాగా కొట్టిండు, ఎక్కడో తగ్గకుండా. అంటే ఈ సినిమా చూస్తుంటే మాత్రం మనకు ఒక బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ఈ సంక్రాంతికి ఇది ఒక బ్లాక్ బస్టర్ మూవీ. ఇదే సినిమా పాన్ ఇండియా వచ్చినుండలే ఈ సినిమా మాత్రం కలెక్షన్లో మాత్రం మూత మోగిపోతుండే, అంత బాగుంది సినిమా. కానీ ఇప్పటికైనా ఇది కలెక్షన్లో మాత్రం దూసుకోపోతుంది, ఎక్కడ కూడా తగ్గది. ఇది సంక్రాంతికి ఇది ఒక బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. దబ్బిడి దిబిడి సాంగ్ చూస్తుంటే మనకు ఒక అప్పట్లో పోకిరి ఇప్పటికెప్పుడు నా వయసు సాంగ్ ఎంత ఎట్లా ఉందో ఇప్పుడున్న జనరేషన్లో ఆ పాట కూడా అలా అనిపిస్తుంది. సాంగ్ చూస్తుంటే ఎక్కడ మన బ్యాడ్ ఉండదు. ఒక సాంగ్ మనం ఒక సాంగ్ లేక చూసుకోవాలని అంతే ఎంజాయ్. కానీ దబిడి దిబిడి సాంగ్ మీద మాత్రం ఒక బాబీ గారు మన డైరెక్టర్ మన శేఖర్ కమ్ముల అనిపిస్తారు సాంగ్ మీద, అదొకటి చాలా బాగా చూపించారు. కానీ సినిమా మాత్రం బాబానా హ్యాట్సాప్ అన్న, ఇంత మంచి సినిమా తీసినందుకు. ఇది ఒక నిజంగా చెప్తున్నా హ్యాట్రిక్ సినిమా అని చెప్పొచ్చు. అప్పట్లో చిరంజీవి బ్లాక్ బస్టర్ కొట్టిరు, తర్వాత మళ్ళీ ఇప్పుడు Daaku Maharaaj బ్లాక్ బస్టర్ కొట్టిరు. ఒక సమరసింహారెడ్డి ఒక లెజెండ్, ఒక సింహ ఒక ఎంత బ్లాక్ బస్టరో ఇది ఒక Daaku Maharaaj కూడా ఒక కెరియర్లో పడిపోతుంది. ఒక balakrishna కెరియర్లో balakrishna ఫ్యాన్స్కి అంత పెద్ద పండుగ అని చెప్పొచ్చు. సినిమా మాత్రం ఒక మెసేజ్ సినిమా, ప్రతిదీ ఒక చిన్న పాప యాక్టింగ్ కూడా చాలా బాగుంటాయి ఇలా. అంటే ప్రతి ఒక్క యాక్టర్స్ చాలా బాగుంది, ఎక్కడ కూడా బోరింగ్ లేకుండా సినిమా. ఇది ఒక సంక్రాంతికి డబుల్ డమాకా అని చెప్పొచ్చు. balakrishna ఫ్యాన్స్కి అంతా పెద్ద పండుగ. Super super super.
జై బాలయ్య. ఓ, ఎందుకు జై బాలయ్య అంటున్నానా? ఫ్యాన్స్తో మాట్లాడి మాట్లాడి నాకు కూడా ఆ ఊపు వచ్చేసింది. ఎందుకంటే Daaku Maharaaj complete family entertainer అని చెప్పేసి వాళ్ళు చెప్పేస్తున్నారు. Because of Balayya Babu one man show. అంటే దబిడి దిబిడి సాంగ్లో కొన్ని ట్విస్టులు ఉన్నాయి, గెస్ట్ అపీరెన్సెస్ ఉన్నాయని కూడా చెప్పేసి చెప్తున్నారు. అండ్ ఇంకా క్యారెక్టర్ ప్రగ్యా జైస్వాల్ కానీ, శ్రద్ధ శ్రీనాథ్ కానీ, అలాగే మిగతా వాళ్ళకు కూడా చాలా మంచి క్యారెక్టర్స్, మంచి ఇంపార్టెన్స్ మూవీలో డైరెక్టర్ బాబీ గారు ఇవ్వడం అనేది జరిగిందని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ చెప్తున్నారు. వాళ్ళైతే అసలు తగ్గట్లేదు, ప్రతిదీ కూడా చాలా అసలు సంక్రాంతి పండుగ అంటే బాలయ్య బాబు, బాలయ్య బాబు అంటే సంక్రాంతి పండుగ కాబట్టి ఆ ఊపు, ఆ Daaku Maharaaj is back అని చెప్పేసి చెప్తున్నారు. Because after అంటే అఖండ అలాగే భగవత్ కేసరి అలా సంక్రాంతి అంటేనే బాలయ్య బాబు కాబట్టి this Sankranti is also too for only Balayya Babu Daaku Maharaaj. So మరి ఈ మూవీని మీరు కూడా చూసి మీకు ఏం నచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి మనకి ఇంకా ఇంకొక సినిమా పెండింగ్ ఉంది, అదే సంక్రాంతికి వస్తున్నాం వెంకీ మామ కాబట్టి సో అది కూడా చూద్దాం. అండ్ ఫైనల్గా ప్రెసెంట్ అయితే సంక్రాంతి విన్నర్ మన బాలయ్య బాబు అని చెప్పేసి ఫ్యాన్స్ చెప్తున్నారు. కంప్లీట్ విన్నర్ ఎవరంటే మనం ఇంకొక 2-3 రోజులు ఆగాలి. సో మీరు కూడా సినిమా చూసి మీకు ఏం నచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి Politikos Vinodam channel. Like, share and subscribe. Click on the bell icon. So cameraman లోకేష్తో reporter Kumar.
Please subscribe to the channel and download The Politikos app from the links in the description.